ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చాలా ఎడ్యుకేషన్ నోట్స్ కవర్ చేయడం జరిగింది వివిధ వార్తా పేపర్లలో. JOB CALENDAR ఎక్కడ, ఐసెట్కి సంబంధించిన రిజల్టు, బీఈడీ చేసిన వాళ్ళకు పేపర్ 2లో అంటే స్కూల్ అసిస్టెంట్కు 70% రిక్రూట్ చేయాలి, 30% మాత్రమే ప్రమోషన్ ఇవ్వాలని ఆ విధంగా కూడా ఆలోచనలో ఉన్నారు. ఇవన్నీ విషయాలు తెలుసుకునే కంటే ముందు మన ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, JOB CALENDAR జాడేది. జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న ప్రకారం వెలువడని నోటిఫికేషన్లు. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పెండింగ్తో నిలిచిన నోటిఫికేషన్ల జారీ. ప్రస్తుతం వర్గీకరణ ప్రక్రియ పూర్తయినా ఇప్పటికీ వెలువడని వైనం. గతేడాది క్యాలెండర్ ప్రకటన గడువు ముగిసి 4 నెలలు కావస్తున్న కొత్త క్యాలెండర్ ఊసేలేదు. ఉద్యోగ ప్రకటనలు ఎప్పుడో తెలియక నిరుద్యోగుల్లో నిరాశ, అయోమయం. రెండేళ్లుగా ఎదురుచూస్తున్న దాదాపు రెండేళ్లుగా ఫుడ్ ఇన్స్పెక్టర్ ఇతర అర్హతల ఉద్యోగాలకు సిద్ధమవుతున్నా. కోచింగ్ పుస్తకాల కోసం ఇప్పటి వరకు లక్ష ఖర్చు చేశా. కానీ ఇప్పటి వరకు తగిన ఉద్యోగాలకు NOTIFICATION విడుదల కాలే. దీంతో ఆర్థిక ఇబ్బందులు ప్రారంభమైనాయి. తప్పని పరిస్థితుల్లో ప్రిపరేషన్ ఆపేసి ప్రైవేటు ఉద్యోగం కోసం ప్రయత్నం మొదలుపెట్టినా అని ఒక ఆస్పిరెంట్. రాష్ట్ర ప్రభుత్వ శాఖలో ఉద్యోగాల ఖాళీల భర్తీకి ప్రక్రియ నిర్దిష్ట విధానం చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలనుకున్న JOB CALENDAR అమలు జాడలేదు. ఏడాది కాలంలో భర్తీ చేయనున్న ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్లు ఏ సమయంలో విడుదల చేస్తారు, పరీక్షల నిర్వహణ ఎప్పుడు తదితర అంశాలపై అభ్యర్థులకు ముందస్తుగా స్పష్టత ఇవ్వడమే JOB CALENDAR ముఖ్య ఉద్దేశం. ఈ క్యాలెండర్ను ఏటా ప్రకటిస్తే అభ్యర్థులు వ్యూహాత్మక లక్ష్యంతో ముందుకు పోవచ్చనే ఆలోచనతో ప్రజాప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను తెరపైకి తెచ్చింది. ఇందులో భాగంగా గత ఏడాది ఆగస్టులో తొలి జాబ్ క్యాలెండర్ను విడుదల చేసింది. అందులో గ్రూప్ 1 ఉద్యోగాలతో పాటు ఇతర కేటగిరీలకు చెందిన 15 రకాల ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ల విడుదల, పరీక్షల నిర్వహణ తేదీలు ప్రకటించింది. కానీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అత్యున్నత న్యాయస్థానం తీర్పు ఇవ్వడంతో ఆ తీర్పునకు అనుగుణంగా రిజర్వేషన్లు విభజించాల్సి రావడంతో ఉద్యోగ ప్రకటనలో అంతరాయం ఏర్పడింది. దీంతో తొలి జాబ్ క్యాలెండర్లో నిర్దేశించిన ఉద్యోగ ప్రకటనలు ఏవి ఇప్పటివరకు విడుదల కాలే. అసలు కొత్త JOB CALENDAR ఏమైంది? రాష్ట్ర ప్రభుత్వం ఏటా ఏప్రిల్లో JOB CALENDAR జారీ చేస్తామని ప్రకటించింది. గతేడాది కాస్త ఆలస్యమైనప్పటికీ ఏడాది నుంచి వార్షిక సంవత్సరం బడ్జెట్ సమావేశాల అనంతరం ఈ JOB CALENDAR జారీ చేస్తామని పలు సందర్భాల్లో సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఈ లెక్కన ఈ ఏడాది ఏప్రిల్ నాటికి కొత్త JOB CALENDAR విడుదల చేయాల్సింది. ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో గత జాబ్ క్యాలెండర్లో నిర్దేశించిన ప్రకటనలు వెలువడకపోవడంతో ఆయా ఉద్యోగాలతో పాటు కొత్తగా గుర్తించిన ఖాళీలతో కూడిన ఉద్యోగ ప్రకటనకు సంబంధించిన అంశాలను కొత్త జాబ్ క్యాలెండర్లో వస్తాయని నిరుద్యోగులు భావించారు. కానీ కొత్త వార్షిక సంవత్సరం ప్రారంభమై 3 నెలలు గడిచిన ఇప్పటి వరకు నూతన JOB CALENDAR ఊసేలేదు. ఏ ఏ ఉద్యోగాల భర్తీ ఎప్పుడు జరుగుతుందా అనే సందిగ్ధంలో నిరుద్యోగులు సతమతమవుతారు. ఉద్యోగ ప్రకటన జారీలో జాప్యంతో వయోపరిమితి దాటి పోతుందనే ఆందోళన కొందరికి తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. మొత్తానికి 2024-25లో ఇచ్చినటువంటి JOB CALENDAR ఇది. ఆ JOB CALENDARలో ఉన్న విషయాలన్నీ కూడా ఈరోజు సాక్షి పేపర్లో రాయడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే JOB CALENDARకు సంబంధించి. ఇదే విషయాన్ని ఇంకా వివిధ పేపర్లు కూడా కవర్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, మళ్ళీ ఉద్యోగాల జాతర, 20,000కు పైగా ఖాళీల భర్తీకి చర్యలు, వివరాలు సేకరించిన ప్రభుత్వం, నియామక సంస్థలకు చేరిన జాబితాలు, కొత్త రోస్టర్లు, రిజర్వేషన్లు, ప్రభుత్వ కసరత్తు. సరికొత్తగా రోస్టర్ పాయింట్లు, మారిన రిజర్వేషన్లతో నూతన ఉద్యోగ నియామకాలకు రంగం సిద్ధమైంది. వివిధ శాఖల్లో దాదాపు 20,000 ఉద్యోగాలు భర్తీ చేయడానికి సన్నద్ధమవుతుంది. ఎస్సీ వర్గీకరణ పూర్తయింది. ఆ తర్వాత ఈ నోటిఫికేషన్ల జారీకి పలు శాఖలు సిద్ధమవుతున్నాయి. 2024-25 ప్రభుత్వ కొలువుల భర్తీ చేసేందుకు ప్రభుత్వం జారీ చేసిన జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా ప్రభుత్వం పంపించిన ప్రతిపాదనలో మార్పులు చేర్పులు చేస్తారు. రోస్టర్ ప్రకారం ఉద్యోగాల భర్తీ వివరాలు తెప్పించుకొని భర్తీ చేసేందుకు సవరణ క్యాలెండర్ జారీ చేసేందుకు కసరత్తు చేస్తారు. త్వరలో 20,000కు పైగా ఈ పోస్టులతో JOB CALENDAR వెలువడే అవకాశం ఉంది. కొన్ని కీలక శాఖల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్కు వీలుగా ఖాళీలను కింది స్థాయి వారితో పదోన్నతుల ద్వారా భర్తీ చేయకుండా నిలిపివేశారు. అందులో రిజిస్ట్రేషన్, ఎక్సైజ్ శాఖల్లో పదోన్నతులు ఆపేసారు. పదోన్నతులు ఇస్తే ఇప్పుడు ఇచ్చే జాబ్ క్యాలెండర్లో వేకెన్సీస్ నింపడం కష్టమవుతుంది కాబట్టి అవన్నీ బంద్ చేసారు. మిగిలిన శాఖల్లో కూడా నోటిఫికేషన్ల వరకు ఎటువంటి భర్తీ ప్రక్రియ చేయకుండా చర్యలు తీసుకుంటారు. ఇక్కడ చూడండి, కొత్త JOB CALENDAR ప్రకారమే రాష్ట్రంలో కొత్త కొలువుల భర్తీకి ఏటా క్యాలెండర్ ప్రకటించాలని గత ఏడాది నిర్ణయించారు. 24-25 క్యాలెండర్ కూడా ఇచ్చారు. జాబ్ NOTIFICATION జారీ చేసేందుకు ప్రభుత్వ విభాగాలు ఖాళీలు గుర్తించి TGPSCతో పాటు ఇతర నియామక సంస్థలకు ప్రతిపాదనలు పంపింది. అది అమలు జరుగుతున్న సమయంలోనే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా న్యాయస్థానం తీర్పిచ్చింది సుప్రీంకోర్టు. ఎస్సీలోని ఉపకులాలకు న్యాయం జరిగేందుకు వీలుగా వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త నోటిఫికేషన్లు జారీ చేయబోమని ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. ఈ ప్రక్రియ ఏప్రిల్ 14 నుంచి ఎస్సీ వర్గీకరణ అమల్లోకి రావడంతో ప్రభుత్వం విభాగాలు ఖాళీల గుర్తింపు ప్రక్రియను మొదలుపెట్టింది. గతంలో ఇచ్చిన ప్రతిపాదనలు సవరించి పంపించాలని ఇప్పటికే TGPSC సంబంధిత విభాగాలకు లేఖలు రాసింది. ఎస్సీ ఉపకులాల గ్రూపుల ఆధారంగా సవరణ ప్రతిపాదనలు పంపిస్తున్నాయి. ఉద్యోగ క్యాలెండర్లో పేర్కొన్న వారిగా గ్రూప్స్, టీచరు, పోలీసు, ఎలక్ట్రికలు, గురుకుల, వైద్య విధాన నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వ ఉద్యోగ జారీ చేయనుంది.
అట్లనే బ్యాక్లాగ్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. ఆ బ్యాక్లాగ్ సంబంధించి గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురుకుల, టీచర్ ఉద్యోగాల ప్రకటనలు రానున్నాయి. ఆర్టీసీ వైద్య విధాన పరిధిలోని అత్యధికంగా 10,000 వరకు పోస్టులు ఉండొచ్చని అంచనా. ప్రభుత్వ విభాగాలు, విద్యుత్ సంస్థలోని ఇంజనీరింగ్ విభాగాల్లో 2 నుంచి 3,000 వరకు ఖాళీలు ఉన్నట్టు విశ్వసనీయ సమాచారం. అట్లనే గురుకుల నియామకాలు దాదాపు 2,000 వరకు బ్యాక్లాగ్ ఉన్నట్టు తెలుస్తుంది. అసలు ముఖ్యమైన NOTIFICATION ఇక్కడ ఇచ్చారు. అంగన్వాడీలో 14,236, ఆర్టీసీలో 10,038, పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ కూడా NOTIFICATION వచ్చే అవకాశం ఉంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి రానున్నది. గురుకులాల్లో పోస్టులు కూడా బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి NOTIFICATION రావచ్చు అంటారు. డిగ్రీ లెక్చరర్లు, లైబ్రేరియన్లు, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు భర్తీకి వెలువడే అవకాశం ఉంది. సింగరేణి కాలరీసు, ఇంజనీరింగ్ పోస్టులు, ఈ విధమైన వాటి కూడా టీచర్ పోస్టులకు సంబంధించి టెట్ పరీక్ష పూర్తయిన తర్వాత మరో 5,000 లేదా 6,000. మళ్ళీ కొత్తగా కొన్ని స్కూళ్ళు ఏర్పాటు చేసారు. ఆ కొత్త స్కూళ్ళలో వచ్చే ఇంకో 1,500 దాకా ఉంటాయి. అవి మరి ఈ రిక్రూట్మెంట్లో తీసుకుంటారా ఏందనేది చూడాలి. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు వీటికి సంబంధించి కూడా NOTIFICATION విడుదలయ్యే అవకాశం ఉంది. వీటన్నిటికి సంబంధించి ఈ NOTIFICATION రావాలంటే ఫస్ట్ జాబ్ క్యాలెండర్ను డిజైన్ చేయాలి, JOB CALENDAR విడుదలయ్యాలి. ఆ తర్వాతనే మిగతా అన్నీ సాధ్యమవుతాయి. ఇక TGPSC నుంచి వచ్చే ఏ NOTIFICATION అయినా కూడా నవంబర్ తర్వాతే అన్నట్టు ఇన్ఫర్మేషన్. ఇంకా పూర్తి కాని గ్రూప్ 1, గ్రూప్ 2 నియామకాల ప్రక్రియ, మొదలు కాని గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్. ఇక్కడ ఎందుకు నవంబర్ అంటున్నారంటే ఆల్రెడీ పాత నోటిఫికేషన్లు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కంప్లీట్ కాలేదు. గ్రూప్ 4 ఒక్కటి మాత్రమే కంప్లీట్ అయింది. ఈ గ్రూప్ 1కు 1:1 కూడా అయిపోయింది. అయినా కూడా కోర్టుల కేసులు ఉన్నందుకు అది అట్లే నిలిచిపోయింది. ఇక గ్రూప్ 2 పరీక్షలకు సంబంధించి మెరిట్ అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసిన కమిషన్ ప్రస్తుతం మెడికల్ పరీక్షలు కొనసాగిస్తుంది. 11తో అవి కూడా ముగుస్తాయి. గ్రూప్ 2 అభ్యర్థులు ఇచ్చిన ఆప్షన్ల మేరకు నియామకాలు పూర్తి చేయనుంది. గ్రూప్ 3 అభ్యర్థులకు 18 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగించాలని కమిషన్ నిర్ణయించినప్పటికీ గ్రూప్ 2 నియామకాలు కంప్లీట్ చేసినాకనే గ్రూప్ 3 నియామకాలు చేయండి అని అభ్యర్థుల నుంచి వచ్చినటువంటి ఆలోచనను ప్రభుత్వం 18 నుంచి ప్రారంభం కావాల్సిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ వాయిదా వేసింది. ఇప్పటికీ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నియామకాల ప్రక్రియ పూర్తి కాకపోవడంతో అవి పూర్తయిన తర్వాతే కొత్తగా రాబోయే జాబ్ క్యాలెండర్లో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 NOTIFICATION వెలువడే అవకాశం ఉంది. ఇది ఇందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఐసెట్కి సంబంధించి 58,985 మందికి అర్హత. మొదటి స్థానంలో ఆదిలాబాద్, చివరి స్థానంలో కరీంనగర్. ఫలితాలు విడుదల. ఎంబీఏ, ఎంసీఏ కోర్సులో ప్రవేశానికి నిర్వహించిన ఉమ్మడి ప్రవేశ పరీక్ష 58,985 మంది అర్హత సాధించారు.
ఇక్కడ ఐసెట్ ఫలితాలు సోమవారం విడుదల చేశారు. ఆదిలాబాద్ జిల్లా 96.04%తో మొదటి స్థానం, కరీంనగర్ 87.04%తో లాస్ట్. ఐసెట్ మొదటి ర్యాంకు విజయవాడకు చెందిన ఆర్ల క్రాంతి కుమార్కు వచ్చింది. 71,746 మంది దరఖాస్తు చేసుకొని 64,938 మంది పరీక్ష రాస్తే 58,985 మంది క్వాలిఫై అయ్యారు. ఇక్కడ టాపర్ల వివరాలు ఇచ్చారు. ఆర్ల క్రాంతి కుమార్, విజయవాడ, 179 మార్కులు. వంగవర సాయి కృష్ణ, కామారెడ్డి, 155. కోటగిరి కౌశిక్, మహబూబాబాద్, 154. టీవీఎస్ కృష్ణవర్ధన్, హైదరాబాద్, 153. ఈ వైష్ణవి, హైదరాబాద్, 152. ఇక బీఈడీ అభ్యర్థులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్కు 70% పెంచాలి. 10వ తేదీ నుంచి పాదయాత్ర చేస్తాం. ఎమ్మెల్సీ దాసోజుతో కలిసి పాదయాత్ర పోస్టర్ ఆవిష్కరించిన బీఈడీ అభ్యర్థులు. స్కూల్ అసిస్టెంట్ క్యాడర్ పోస్టుల్లో బీఈడీ అభ్యర్థులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ను 70% పెంచాలి. ఈ మేరకు ఈ నెల 10న యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నుంచి హైదరాబాద్ ఎన్సీఈఆర్టీ కార్యాలయం వరకు పాదయాత్ర చేస్తామన్నారు. సోమవారం తెలంగాణలోని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్తో కలిపి పాదయాత్ర పోస్టర్ను ఆవిష్కరించారు. బీఈడీ అభ్యర్థులకు జరుగుతున్న అన్యాయాన్ని మాజీ సీఎం కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. డిఎస్సి భర్తీలో బీఈడీ అభ్యర్థులకు జరుగుతున్న అన్యాయాన్ని ఆపాలని, సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో బీఈడీ అభ్యర్థులకు ఇకపై హెచ్జిటి పోస్టులకు అర్హత లేని కారణంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులే తమకు ప్రధాన అవకాశం మిగిలాయని ఆవేదన వ్యక్తం చేశారు. పాలిసెట్ ఫీజు కట్టేది ఎవరు? 14,900 రూపాయల నుంచి 39,000కు పెంపు. ఒకేసారి 25,000 పెంపు. పాత ఫీజుకే రియంబర్స్మెంటు. పెరిగిన మొత్తానికి ఆర్థిక శాఖ నో. సీట్ల భర్తీకి ముందు గుర్తింపు, సందిగ్ధంలోనే సీట్ల కేటాయింపు, ఆందోళనలో విద్యార్థులు. ఇప్పటికీ సర్వర్ అంతా ఎర్రర్లోనే ఉంది. దానికి సంబంధించి ఎప్పుడు అవుతుందనేది తెలియదు. కానీ ఇక్కడ 14,900 ఉన్న ఫీజును 39,000కు పెంచారు. అంటే దాదాపు 25,000 రూపాయలు ఈ ఒక్క సంవత్సరం మాత్రం పెంచడం జరిగింది. అంటే ఇప్పటి నుంచి ఆ విధంగా జీవో కూడా ఇచ్చారు. ఇది ఫ్రెండ్స్, ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. Thank you.